Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సవి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవని ఒక మంచి వీడియోతో. ఏంటి అంటే మా కమ్యూనిటీని చూపించే వీడియో అని చెప్పొచ్చు. ఇది జస్ట్ ఇది ఫన్ పార్ట్, ఎలా ఇక్కడ ఫన్గా ఉంటామనేది మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. మాకు వచ్చేసి ప్రతి గురువారం విజయవాడలో ట్రైనింగ్ ఉంటుంది, మీకు తెలుసు కదా. మనకి న్యూట్రిషన్ క్లబ్ ఉంది, అక్కడ ట్రైనింగ్ ఉంటుంది, మీకు తెలుసు కదా. అయితే నెలలో 2 టైమ్స్ మాత్రం ఇలా ఫన్ పార్ట్ ఉంటుందండి. ఫన్ పార్ట్తో పాటు మళ్ళీ ట్రైనింగ్ కూడా అవుతుంది అనమాట. ఒక 1 అవర్ ఇలా ఫన్ పార్ట్, పాట్లక్ లంచ్, అంటే అందరం తలా ఒక ఐటెం చేసుకొని వస్తామన్నమాట. చక్కగా కూర్చొని ఫస్ట్ ఒక ముందు మంచిగా ఫన్ ఎంజాయ్ చేసి తర్వాత భోజనం చేస్తాం, తర్వాత ట్రైనింగ్లో కూర్చుంటాం. మేము ఎంత డిసిప్లిన్గా ఉంటామంటే గొడవ చేసేటప్పుడు అంతే బాగా గొడవ చేస్తాం, ట్రైనింగ్ తీసుకునేటప్పుడు అంతే పద్ధతిగా ట్రైనింగ్ తీసుకుంటాం, పని చేసేటప్పుడు అంతే పద్ధతిగా పని కూడా చేస్తాం అనమాట. అన్నీ ఉంటాయి, సీరియస్నెస్ ఉంటుంది, జాయినెస్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. నేను అందుకే చెప్తూ ఉంటాను అనమాట, హెర్బల్ లైఫ్లో బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఏదైనా ఉంది అంటే అది కోచ్ ఆపర్చునిటీ. వెయిట్ లాస్ అందరం అవుతాం, హెర్బల్ లైఫ్ వాడితే వెయిట్ లాస్ అవుతారనేది 40 సంవత్సరాలుగా ప్రూవ్ అయిన విషయం, మీకు తెలుసు. మిగతా కంపెనీస్ అన్నీ వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. న్యూట్రిషన్ కంపెనీస్ ఏ అయినా సరే వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. కానీ 40 సంవత్సరాలుగా ఉన్న కంపెనీ ఏది అంటే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్. వెయిట్ లాస్లో the best అనమాట. మంచిగా మజిల్ గెయిన్ అవుతూ వెయిట్ లాస్ అవ్వాలి అంటే Herbalife nutrition the best అనమాట. అది మీ అందరికీ తెలుసు, దాని గురించి నేనేం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మన దగ్గరే 30 కేజీల పైన తగ్గిన వాళ్ళు 100 మంది దాకా ఉన్నారు. ఇప్పుడు దాకా నేను 1200 ప్లస్ పీపుల్కి మంచిగా సర్వీస్ చేయడం వల్ల ఒక మంచి పొజిషన్లో అయితే ఉండగలిగాను, మీ అందరికీ తెలుసు. చూసారా రెసిపీస్ ఎంతెంత మంచిగా తెచ్చారో అందరూ. ఇక్కడైతే రైస్ కర్రీస్ ఇలా కాకుండా అండి, లాస్ట్ టైం అయితే మేము రైస్ కర్రీస్ అలా పెట్టుకున్నాము. ఈసారి ఇలా వద్దు అని చెప్పేసి సాంబార్ రైస్, కార్డ్ రైస్, పులిహోర, కేసరి, చపాతి ఇలా అంటే డిఫరెంట్ డిఫరెంట్గా తినాలి అన్నట్టుగా అలా పెట్టుకున్నాం అనమాట. ఇది చాలా బాగుందండి. రైస్ ఐటమ్ తిని కర్రీస్ తినేదాకన్నా ఇలా చాలా మంచిగా అనిపించింది నాకైతే. చపాతీ, కుర్మా, మళ్ళీ మనకి ఇది ఉంటుంది కదా ముస్లిం స్టైల్ బిర్యానీ, కట్ట, ఇలా రకరకాలు తెచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చారు. చాలా నేనైతే ఏం తీసుకెళ్ళాను మీకు ఆల్రెడీ చెప్పాను, నేను చపాతీ తీసుకెళ్ళాను. ఆ రోజు గురువారం చక్కగా చపాతీ చేసుకొని గుడికి వెళ్ళి, బాబా గుడికి వెళ్ళి తర్వాత నేను విజయవాడ వెళ్ళాను. నాకు విజయవాడ వెళ్ళటానికి 3 అవర్స్ పడుతుంది. నేను ఎప్పుడు లెగిస్తే చపాతీలు ప్రిపేర్ చేసి తర్వాత నేను గుడికి వెళ్ళాను, మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అంత డెడికేషన్ నా వర్క్లో నేను చూపిస్తానండి. ప్రతి దాంట్లో నేను డెడికేషన్ అనేది ప్రతి దాంట్లో చూపిస్తాను, ఓన్లీ దీంట్లో దీంట్లో అని కాదు. అందుకే ఇంత ముందున్నానని చెప్పొచ్చు. కష్టం లేకుండా ఏమీ రాదు, కష్టం ఉంటుంది, ప్రతి దాంట్లో కష్టం ఉంటుంది. కష్టం తర్వాత వచ్చే సుఖం కోసం మనం పనిచేయాలి. నేను దానికోసమే పనిచేస్తాను అనమాట. నా ఫ్యామిలీని నేను చాలా మంచిగా చూసుకోవాలి. నాకు పిల్లలు ఉన్నందుకు వాళ్ళని కన్న బాధ్యతగా వాళ్ళని ఇంకా బాగా చూసుకోవాలి. అది నాకు నేను అనుకుంటాను. ఎవరో చూసుకుంటారులే నేను ఉండిపోదామని అయితే నేను అనుకోనండి.
మీ ఫ్యామిలీలో మెయిన్ పర్సన్గా ఉండాలంటే మనం ఫైనాన్షియల్గా కొంచెం ఇండిపెండెంట్గా ఉండాలండి. అప్పుడు మాత్రమే ఉండగలుగుతానని నేను అనుకుంటానమాట. మనకి ఒక ఆనందం ఉంటుంది, ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఎవరో సంపాదిస్తే అంటే మన హస్బెండ్ అవని, మన ఇంట్లో ఎవరైనా కానీ నేను సంపాదించుకుని నేను ఖర్చు పెట్టుకుంటే నాకు ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్లో ఉంటుందండి. నేను ఎక్కువ మందికి నా చేతులతో మా ఇంట్లో వాళ్ళకి ఇస్తుంటే, నా పిల్లలకి ఇస్తుంటే ఇంకా ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం లేడీస్ని బయటికి వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ వ్యాపారాలు చేయలేము, ఇంకా చాలా పనులు ఉంటాయి, అవన్నీ మనం చేయలేకపోవచ్చు. కానీ వెల్నెస్ కోచ్ అనేది ఒకరికి హెల్ప్ చేసే విషయం, ఒకరికి హెల్ప్ చేయడమే మన పని. ఏంటి అంటే ఇక్కడ ఒకరికి హెల్ప్ చేయడమే. అది ఎవరైనా చేయొచ్చు, ఎక్కడ కూర్చొనైనా చేయొచ్చు. అందుకే నేను మీకు ఇంత వివరంగా చెప్తూ ఉంటాను అనమాట. అది చాలా చాలా మంచి పని, చాలా ఎవరైనా చేయదగ్గ పని అనమాట. కాబట్టి మీరు కూడా వెల్నెస్ కోచ్గా జాయిన్ అవ్వాలి, మా టీంలో యాడ్ అవ్వాలి అనుకుంటే చక్కగా జాయిన్ అవ్వచ్చండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు అసలు. మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. లేడీస్ ఎక్కువ ఉంటారండి ఇక్కడ. నేనైతే ఎస్పెషల్లీ లేడీస్కి welcome చెప్తున్నాను. లేడీస్ ఎక్కువ ఉంటారు మా టీంలో కూడా, లేడీస్ ఎక్కువ ఉంటారనమాట. చాలా బాగా అనిపించిద్ది నాకు. అంటే మేము కలిసి ఉండడానికి కూడా మాకు బాగా అనిపించిద్ది కదండి. మీరు కూడా ఎవరన్నా లేడీస్ పార్ట్ టైం చేసుకుందాం, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం, మేము చేసుకోవాలనుకునే వాళ్ళు జాయిన్ అవ్వండి. సేమ్ టైము నేను బరువు తగ్గాలి మంచిగా, ఒక 20 కేజీలు, 10 కేజీలు, 30 కేజీలు ఎంతైనా నేను బరువు తగ్గాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది. సేమ్ టైము మీరు కోచ్గా జాయిన్ అయితే ఎటువంటి సర్వీస్ లేకుండా మీకు ట్రైనింగ్ దొరుకుతుందన్నమాట. నేను ఎటువంటి అంటే నేను కోవిడ్ టైంలో వచ్చాను. అసలు 1 year నేను ఆన్లైన్లో కూర్చొని నేర్చుకున్నానండి. ఆ తర్వాత నేను ఇట్లా ఆఫ్లైన్ రావడం మొదలుపెట్టాను. 1 year అసలు కోవిడ్ టైంలో బయటికి వెళ్ళటానికి లేదు, ఓన్లీ జూమ్ కాల్లో కూర్చొని నేర్చుకున్నా. మీరు కూడా అలా జూమ్ కాల్లో కూర్చొని, ఇప్పుడు కూడా ఆ ఫెసిలిటీ ఉంది మీకు, జూమ్ కాల్లో కూర్చొని నేర్చుకోవచ్చు అనమాట. కావాలనుకున్న వాళ్ళు సంప్రదించి. చాలామంది జెంట్స్ లేడీస్ని బయటికి పంపించరు, అలాంటి వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుద్ది. మీరు ఇంట్లో కూర్చొని నేర్చుకోవచ్చు, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంది, మాతో పాటు మీటింగ్స్కి వస్తారు, రావచ్చు, రాకుండా కూడా ఉండొచ్చు, నో ప్రాబ్లం. మీరు ఇదే కాల్ ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది, ఇదే కాల్ మీకు జూమ్లో కూడా జరిగిద్ది అనమాట. చక్కగా మీరు జూమ్లో అటెండ్ అవ్వండి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే. లేదు మాకు అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు, మేము ఆఫ్లైన్ వస్తామంటే వీళ్ళలాగా మీరు కూడా వచ్చి జాయిన్ అవ్వచ్చు అనమాట. కావాలనుకున్న వాళ్ళు త్వరగా సంప్రదించండి, ఎందుకంటే అందరూ చాలా చాలా ముందుకెళ్ళిపోతున్నారు, మనం అనుకుంటాం లాస్ట్కి జాయిన్ అయితే. కాబట్టి త్వరగా వచ్చిన వాళ్ళకి త్వరగా సక్సెస్ వస్తుందన్నమాట. మీరు ఎస్పెషల్లీ మా టీంలో జాయిన్ అవ్వాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. ఓకేనా? Bye bye.